Telugu శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు అదృష్టవంతుడు. రచించిన వారు గోనుగుంట మురళీకృష్ణ గారు. కథ విందాము. ఉదయం ఎనిమిది గంటలయ్యింది. నా రీడింగ్ రూంలో ఆ రోజు దినపత్రిక చూస్తూ కూర్చున్నాను. ఆ రూమ్కి నాలుగు పక్కల అద్దాల తలుపులతో ఉన్న అలమారాల నిండా పుస్తకాలు వరుసగా పేర్చి ఉన్నాయి. ఒక పక్క కంప్యూటర్, మరో పక్క పడక్కుర్చీ, రైటింగ్ ప్యాడ్ ఉన్నాయి. ఆ గదిని నా అభిరుచులకి అనుగుణంగా తీర్చిదిద్దుకున్నాను. నాకు ఎప్పటినుంచో ఒక కల, సొంత ఇల్లు కట్టుకోవాలని, ఇలా ఒక రీడింగ్ రూమ్ ఏర్పాటు చేసుకుని ఇంటి చుట్టూ పూల మొక్కలు పెంచుకోవాలని. పిల్లలు పెద్దయ్యేదాకా అది సాధ్యపడలేదు. వాళ్ల చదువులకి, ఇంటి ఖర్చులకి ఎప్పటి సంపాదన అప్పుడు సరిపోయేది. పెద్దబ్బాయి శ్రీకాంత్కి బ్యాంకులో ఉద్యోగం రాగానే లోన్ పెట్టుకుని ఇల్లు కట్టే ప్రయత్నం చేశాడు. అది దాదాపు పూర్తయ్యేటప్పుడు చిన్నవాడు సామంత్కి లెక్చరర్ ఉద్యోగం వచ్చింది. ఇద్దరూ కలిసి ఎన్నాళ్ల నుంచో ఉన్న నా కల నెరవేర్చారు. ఇప్పుడు పెద్దబ్బాయికి పెళ్ళయ్యి మూడేళ్ల పాప, చిన్నవాడికి పెళ్లి చేయాలి. ఇద్దరూ నన్ను ఎంతో గౌరవిస్తారు. కోడలు కూడా పెద్దలను గౌరవిస్తూ మాట్లాడుతుంది. ఇంతలో సుగాత్రి ఆ గదిలోకొచ్చి, ఏమండి టిఫిన్ రెడీ అయ్యింది, డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారా, ఎక్కడికి తీసుకురమ్మంటారా అని అడిగింది. అక్కడికే వస్తాను పదా, అందరం కలిసి తినొచ్చు అన్నాను. అప్పటికే శ్రీకాంత్, సామంత్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. సింక్లో చేతులు కడుక్కుని నేను కూడా కూర్చున్నాను. కోడలు ఎదురుగా ఉన్న కిచెన్లో వేడి వేడిగా అట్లు వేస్తూ ఇస్తోంది. సుగాత్రి అందరికీ వడ్డిస్తోంది. చిన్నవాడికి పూరీలు ఇష్టం కదా, పూరీలు చేయకపోయావా అడిగాను. మాదే ఉంది నాన్నగారు, తినాలి అనిపిస్తే బయట హోటల్లో తినేస్తాం. మీకు ఆయిల్ ఫుడ్స్ సరిపడవు, మీకు ఇష్టమైనవి చేయించుకోండి. దోశల్లో కూడా ఆయిల్ ఉంటుందనుకోండి, కానీ చాలా తక్కువ అన్నాడు సామంత్. ఆ మాట నాకు చాలా సంతోషంగా అనిపించింది. నా పిల్లలు ఎప్పుడూ తల్లిదండ్రుల సంతోషం గురించే ఆలోచిస్తారు. ఈ రోజుల్లో పిల్లలు తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా వృద్ధాశ్రమాలలో వదిలివేస్తున్నారని రకరకాల కథలు వింటూ ఉంటాం. కానీ నా పిల్లలు అలా కాదు, మమ్మల్ని ఎంతో అభిమానంగా చూస్తారు. రోజు ఉద్యోగం నుంచి రాగానే నా దగ్గరకొచ్చి కూర్చుని ఒక పది నిమిషాలు కబుర్లు చెప్పి వెళతారు. వాళ్ళ ఆఫీస్ విషయాలు కానీ ఫ్రెండ్స్ విషయాలు కానీ ఏమైనా అవన్నీ నాకు చెప్పటం అనవసరం కూడా. ఏదో ఒకటి మాట్లాడుతున్నారు, అది చాలు అనిపిస్తుంది. తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా నాకు అది చేసి పెట్టు, ఇది చేసి పెట్టు, గారాలు పోతారు. పెద్దవాడికి ఇరవై ఎనిమిదేళ్లు, చిన్నవాడికి ఇరవై నాలుగు. అయినా ఇంకా చిన్నపిల్లల్లాగా అనుకుంటూ మురిసిపోతుంది సుగాత్రి. నాకు ఇంకా నాలుగేళ్ల సర్వీస్ ఉంది.
మనవరాలు డైనింగ్ టేబుల్ మీద ఎక్కి నేను వడ్డిస్తా అని మారాం చేస్తూ స్పూన్తో చట్నీ ముగ్గురికి వేస్తోంది. ముందు తాతయ్యకి, తర్వాత బాబాయికి, ఆఖరికి డాడీకి అని చెప్తోంది. నీకు చేత కాదు తల్లి, నేను వడ్డిస్తాను, నువ్వు కూడా ఇక్కడ కూర్చుని తిను సుగాత్రి బుజ్జగిస్తూ అన్నది. పర్వాలేదు, కింద పోతే పోయింది, చిట్టి తల్లి చేత్తో పెడితేనే బాగుంటుంది, వడ్డించమ్మా అన్నాడు సామంత్. టిఫిన్ ముగించిన తర్వాత సింక్లో చేతులు కడుక్కుంటూ ఉంటే, ఏమండి, చిన్నాడి పెళ్లి వారం రోజుల్లోకొచ్చేసింది. ఈ ఊళ్ళో ఉన్న వారికి మీరే స్వయంగా వెళ్ళి శుభలేఖ ఇచ్చొస్తే బాగుంటుంది అని గుర్తు చేసింది సుగాత్రి. బంధువులందరికీ పోస్ట్లో పంపావా కాంతు అని అడిగాను. పంపాను నాన్నగారు, ఫోన్ చేసి కూడా చెప్పాను అన్నాడు శ్రీకాంత్. నేను బైక్ మీద వెళ్ళటానికి గోడకు తగిలించిన తాళం తీస్తూ ఉంటే, ఇవాళ ఆదివారమే కదా నాన్నగారు, నేను ఖాళీనే, కారులో వెళదాం, మీరు ఎండలో బైక్ నడపలేరు అని తను కూడా బయలుదేరాడు శ్రీకాంత్. కారులో డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు శ్రీకాంత్. పక్కనే కూర్చున్నాను నేను. ఈ ఊళ్ళో బంధువుల కుటుంబాలు మూడు, నాకు వాకింగ్లో కలిసే స్నేహితులు నలుగురైదుగురు ఉన్నారు. వాళ్లకి శుభలేఖలు ఇచ్చిరావాలి. నేను దారి చెప్తూ ఉంటే కారు పోనిస్తున్నాడు శ్రీకాంత్. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక ఇంటి ముందు ఆగాము. ఆ ఇల్లు నా స్నేహితుడు రామారావు ఇల్లు. నన్ను చూడగానే రండి రండి వేణుగోపాలరావు గారు అంటూ నవ్వుతూ ఆహ్వానించాడు. లోపలికొచ్చి సోఫాలో కూర్చుని శ్రీకాంత్ని పరిచయం చేశాను. రామారావు వాళ్లది పెద్ద ఇల్లు, విశాలమైన హాల్, ఎదురుగా షోకేస్లో టీవీ, రకరకాల బొమ్మలు, పుస్తకాలు ఉన్నాయి. టీవీ పైన వాళ్ల అబ్బాయిది కాబోలు ఫోటో ఉన్నది. రామారావు భార్య చిన్నగా నడవలేక నడుస్తూ వచ్చి పలకరించింది. ఇద్దరికీ అరవై ఏళ్ల పైనే ఉంటుంది. చేతిలో శుభలేఖ పెట్టాను. ఈ నెల పద్దెనిమిదిన మా చిన్నబ్బాయి వివాహం, మీరు తప్పకుండా రావాలి అన్నాను. అలాగే అన్నాడు కార్డు అందుకుంటూ. కాఫీ తీసుకొస్తాను, కూర్చోండి. ఆయన భార్య కిచెన్లోకి వెళ్ళింది. కిచెన్లో ఆమె కాఫీ కలపటం దూరం నుంచి కనబడుతూనే ఉంది. ఇంట్లో మీ ఇద్దరే ఉంటున్నారా? చుట్టూ చూస్తూ అడిగాడు శ్రీకాంత్. అవును బాబు, ఒక్కడే అబ్బాయి, అమెరికాలో ఉంటున్నాడు. ఐదేళ్ల క్రితం ఇండియా వచ్చాడు. అప్పుడు కోడలు ప్రెగ్నెంట్ అని చెప్పాడు. ఇప్పుడు పాప పుట్టి స్కూలుకు కూడా వెళుతున్నదట. పాప ఎలా ఉంటుందో ఇంతవరకు మేం చూడలేదు చెప్పాడు రామారావు. కంప్యూటర్లో చూడవచ్చట, స్కైప్ అట, ఏమిటో అదంతా మాకు తెలియని వ్యవహారం. కళ్ళారా ఎప్పుడు చూస్తామో ఏమిటో. అందరికీ కాఫీ అందిస్తూ అన్నది ఆమె. స్కైప్లోనా? దానిదేముంది, ఈసారి మా ఇంటికొచ్చినప్పుడు చూపిస్తాను అన్నాడు శ్రీకాంత్. అది సరే, సడన్గా ఏదైనా అనారోగ్యం వస్తే మీకు తోడెవరు అడిగాను.
ఒకరికొకరం తోడు. ఆ పైన భగవంతుడే ఉన్నాడు అన్నాడు రామారావు. నేను మాట్లాడలేదు. కాఫీ సిప్ చేస్తూ ఆలోచిస్తున్నాను. కొంచెం సేపు కూర్చుని లేచి నిలబడ్డాము. నేను, మా అబ్బాయి కారులో కూర్చుంటూ, కాంతు, కొత్తపేటలో పెద్దత్తయ్య వాళ్ళు ఉంటున్నారు, అక్కడికి వెళదాం అన్నాను. అలాగే నాన్నగారు, డ్రైవ్ చేస్తూ అన్నాడు శ్రీకాంత్. కొద్దిసేపటి తర్వాత కారు ఒక ఇంటి ముందు ఆగింది. గేటు తీసుకుని లోపలికొచ్చాము. గేటు తీసిన చప్పటికి మా పెద్దమ్మ కూతురు జయమ్మ వచ్చి తలుపు తీసింది. ఆమెకు సుమారు అరవై ఐదేళ్లుంటాయి. బాగున్నావా అక్క అడిగాను. నువ్వా, రారా, ఎన్నాళ్లకెన్నాళ్లకు నవ్వుతూ ఆహ్వానించింది. ఆమె చెవికి వెనక వైపు చెవిటి మిషన్ పెట్టుకుని ఉంది. లోపలికొచ్చి శుభలేఖ అందించి విషయం చెప్పాను. కవర్ తెరిచి చూసింది. ఈ నెల పద్దెనిమిదిన ఈ ఊళ్ళోనేగా, తప్పకుండా వస్తాను అన్నది. బంటి ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాడక్కా? అమెరికాలోనేనా అడిగాను. అవును, అక్కడే అన్నది. అప్పుడప్పుడు వస్తూ ఉంటాడా మళ్ళీ అడిగాను. రెండేళ్లు పైనే అయ్యింది. సెలవు దొరకదు, వీలు కాదు అంటాడు. ఫోన్లో కూడా మాట్లాడడం తక్కువే. ఏదో పనిలో ఉన్నాను అని చెప్తాడు. కన్న తల్లిని చూడాలని ఉంటే నిజానికి ఇవన్నీ అడ్డమవుతాయా ఏమిటో, అంతా నా ప్రారబ్ధం నిర్వేదంగా అన్నది. మరి ఇప్పుడు నీకు తోడెవరు? ఎప్పుడైనా అనారోగ్యం వచ్చినా చేసినా పై పోర్షన్ అద్దెకిచ్చాను. ఒక ఆమె ఉంటున్నది. ఆమె కూడా నాలాగానే ఒంటరిది. ఒకరికొకరు తోడుగా ఉంటాం. అయినా మరీ మంచాన పడే పరిస్థితి వచ్చినప్పుడు నీలాంటి పుణ్యాత్ముడు ఎవరో ఒకరు చూడకపోతారా అనే ఆశతో బ్రతుకుతున్నాను అన్నది. తప్పకుండా వస్తాను. నీకు అలాంటి పరిస్థితి రాకూడదు. నీకు ఎప్పుడు తోచకపోతే అప్పుడు నా ఇంటికి రాక్క, రెండు రోజులు ఉందుగాని బంటితో నేను కూడా మాట్లాడతాను. ఒక్కగానొక్క కొడుకు, చిన్నతనంలోనే భర్త పోయినా వాడి మీదే ప్రాణాలు పెట్టుకుని పెంచి పెద్ద చేశాను. నిన్ను వదిలి దూరంగా ఉండలేనురా, దగ్గర్లోనే ఏదైనా ఉద్యోగం చూసుకో అని చెప్పాను. నా భవిష్యత్తుకి అడ్డుపడతావా అని ఏమేమో అన్నాడు. ఇంకేం మాట్లాడలేకపోయాను. ఇప్పుడు పెళ్లికైనా ఏదో నలుగురు మనుషులు కనబడతారని, కాస్త కాలక్షేపంగా ఉంటుందని వస్తున్నాను. ఆ కూరలు భోజనాలు నేను తినలేను, అరిగి చావవు అన్నది. నా మనసంతా ఎలాగో అయిపోయింది. నేను వద్దన్నా వినకుండా నడవలేక నడవలేక వంటగదిలోకి వెళ్ళి టీ పెట్టుకుని వచ్చింది. టీ తాగి శ్రీకాంత్ నేను బయటికొచ్చాము. ఇంకా తెలిసిన వాళ్ళు ఐదారు ఇళ్ల వాళ్లకి వెళ్ళి శుభలేఖలు ఇచ్చి వచ్చాను. అందరి ఇళ్లల్లో ముసలి వాళ్లే ఒంటరిగా ఉంటున్నారు. ఎవరి మాటల్లో చూసినా నిరాశ నిస్పృహలు కనిపిస్తున్నాయి. ఎవరి ముఖంలోనూ సంతోషం కనపడదు. ఏదో ఇలా బ్రతుకీడుస్తున్నాం అన్నట్లు ఉన్నారు. ఇంటికి తిరిగొస్తూ ఉంటే నా మనసంతా మోగబోయినట్లు ఉన్నది.
శ్రీకాంత్ డ్రైవ్ చేస్తూ ఉంటే మౌనంగా కూర్చున్నాను. ఇంటికొచ్చి బెడ్ మీద పడుకున్నాను. ఆలోచనలు ఎటో పోతున్నాయి. ఎవరిని అడిగినా వాళ్ల పిల్లలు అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో ఉన్నారు అని చెప్తారు. వాళ్ళకి చదువు చెప్పింది మన విద్యా సంస్థలు, మన గురువులు. వాళ్ళకి అన్నం పెట్టింది మన రైతులు. వాళ్ళకి రక్షణ కల్పించింది మన సైనికులు. కానీ వారి సేవలు మాత్రం విదేశాల వారికి అందిస్తున్నారు. ఇదెక్కడి న్యాయం? దేశ సౌభాగ్యమైన యువతరమంతా ఇలా విదేశాలకు వెళ్ళిపోతే దేశం ఏం కావాలి? దేశం సంగతి ఎలా ఉన్నా ముందు కన్న తల్లిదండ్రుల్ని ఆదరించవలసిన అవసరం లేదా? బిడ్డల్ని విదేశాలకు అప్పగించి ఏకాకి బ్రతుకు బ్రతకటానికా ఇంత కష్టపడి వాళ్ళని పెంచి విద్యాబుద్ధులు చెప్పించింది? ఈ మాట ఎవరైనా వింటే పిల్లల కెరీర్కి అడ్డుపడతావా, నీ స్వార్థం చూసుకుంటావా అని అంటారు. జయమ్మ అక్క కూడా అదే చెప్పింది. వాళ్ళ కెరీర్ వాళ్ళు చూసుకోవటం మాత్రం స్వార్థం కాదా? వాళ్ళ మనసు తప్పప్పులు చెప్పదా? ఏమిటో నా మనసంతా ఏదోలా అయిపోయింది. సుగాత్రి వచ్చి పక్కన కూర్చుంది. ఏమిటండి అలా ఉన్నారు అని అడిగింది. ఇప్పుడు నేను చూసొచ్చిన ఇళ్లల్లో వారి గురించి చెప్పాను. నేను మాట్లాడుతూ ఉండగానే శ్రీకాంత్, సామంత్, కోడలు కూడా వచ్చి పక్కన కూర్చున్నారు. కాంతు, నేను మీ ఫ్యూచర్కి అడ్డుపడకూడదని నీ ఇష్టం వచ్చిన చోటకి వెళ్ళమని చెప్పాను. కానీ నువ్వు ససేమిరా అంగీకరించలేదు. ఇక్కడ మాత్రం ఫ్యూచర్ ఉండదా? మమ్మీని మిమ్మల్ని వదిలి వెళ్ళను అన్నావు. అలా ఎందుకన్నావో అప్పుడు అర్థం కాలేదు. కానీ ఈరోజు రామారావు గారిని, జయమార్తని, మిగతా అందరినీ చూసిన తర్వాత నేనెంత అదృష్టవంతుడినో అర్థమైంది. మీరిద్దరూ కళ్ళకెదురుగా ఉండబట్టే ఇప్పుడు నేను ఆనందంగా ఉండగలుగుతున్నాను. లేకపోతే వాళ్లకిలాగా నిరాశతో బ్రతుకీడుస్తూ చావు కోసం ఎదురు చూస్తూ ఉండవలసొచ్చేది అన్నాను. అదేమిటి నాన్నగారు? కానీ అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు చెప్పించిన తల్లిదండ్రుల్ని వృద్ధాప్యంలో ఆదరించటం బిడ్డల ధర్మం. మా పసితనం మీ ఒళ్ళో ఎలా గడిచిపోయిందో మీ వృద్ధాప్యం కూడా మా నీడలో అలా నిశ్చింతగా గడిచిపోవాలి. మీ కర్మకి మిమ్మల్ని వదిలేసి మా స్వార్థం మేం చూసుకుంటే మనుషులు అనిపించుకునే అర్హత ఉంటుందా అన్నాడు సామంత్. ఆ మాట వినగానే నా మనసంతా ప్రేమతో నిండిపోయింది. నేను పోయిన జన్మలో ఎంతో పుణ్యం చేసుంటాను, అందుకే మీలాంటి గుణవంతులైన కొడుకులు పుట్టారు అన్నాను వాడి తల వంచి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ. సుగాత్రి సంతృప్తిగా చిరునవ్వుతో వాళ్ల వంక చూసింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. ఈ కథ చదవడంలో ఏవైనా తప్పుంటే క్షమించండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.